ఈ టోర్నీలో లేకున్నప్పటికీ కూడా మంచి సక్సెస్గా కొనసాగించడం జరిగింది. ఈ టోర్నీ నిర్వహణకు ప్రత్యేకంగా కంగ్టి గ్రామ సర్పంచ్ కృష్ణ గారు తన వంతు సహాయంగా ఫస్ట్ ప్రైజ్గా 50,000 రూపాయలను ప్రకటించడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. రెండో బహుమతి కింద 25,000 రూపాయల నగదును కంగ్టి గ్రామానికి చెందినటువంటి మనూర్ మహాదేవ్ ఆయన తన వంతుగా 25,000 రూపాయలను ద్వితీయ బహుమతి కింద అందజేయడం జరిగింది. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే మారుమూల ప్రాంతాల్లో ఇలాంటి టోర్నీలు సక్సెస్ కావాలంటే ఇట్లా క్రీడాకారులకు కానీ నిర్వాహకులకు కానీ ఇట్లా కొంచెం కోఆపరేషన్ చేసినట్లయితే మున్ముందు ఇంకా నిర్వహించాలన్నటువంటి ఆసక్తి వస్తుంది, నిర్వహించగలుగుతారు కూడా, ఇంకా నిర్వహించాలన్నటువంటి ఆసక్తి కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఏదేమైనటువంటి కూడా ఈ టోర్నీలో మొదటి స్థానంలో నిర్వహించినటువంటి భీమ్రా తాండా టోర్నీలో తరచూ భీమ్రా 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 అని చెప్పడం జరిగింది. కానీ ఫస్ట్ ప్రైజ్ మొదటి స్థానంలో నిలిచినటువంటి భీమ్రా తాండాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా రెండవ స్థానంలో నిలిచినటువంటి నారాయణఖేడ్ టీం, వెంకటాపురం నారాయణఖేడ, వెంకటాపురం అని అన్నారు, ఇప్పుడు ఈ మధ్య ఇప్పుడు నారాయణఖేడ్ అని చెప్పడం జరిగింది. కానీ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మున్ముందు కూడా ఇలాంటి టోర్నీలు మరిన్ని నిర్వహించాలని నిర్వాహకులకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మన ఎస్ఐ దుర్గారెడ్డి సారు మరియు గ్రామ పెద్దలు అందరికీ క్రికెట్ ఆడడానికి విచ్చేసిన క్రికెట్ ప్లేయర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గతంలో టోర్నమెంట్ అంటేనే కంగ్టికి ఒక చరిత్ర ఉంది. ఈ ఎప్పుడు టోర్నమెంట్ అనేది చిన్నప్పటి నుంచి కంగ్టిలో మేము చూస్తుంటాము. వాలీబాల్ టోర్నమెంట్ అంటేనే జిల్లా లెవెల్లోనే ఒక పేరుగాంచింది కంగ్టి. అప్పుడు కూడా మన ఎస్ఐ సార్ చాలా మంచిగా ఆడేవాడు కంగ్టి వాలీబాల్ టోర్నమెంట్గా ఉన్నప్పుడు, అప్పటి నుంచి సుపరిచితుడు. కానీ ఇప్పుడు ఈ క్రికెట్ టోర్నమెంట్ కూడా అప్పుడప్పుడు ఫైనల్ చేరడం కొంచెం కష్టమని కొంచెం అప్పుడప్పుడు జరిగేవి చిన్న చిన్నవి. కానీ ఫస్ట్ టైం కృష్ణ ఆధ్వర్యంలో, కంగ్టి గ్రామ సర్పంచ్ కృష్ణ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ టోర్నమెంటు చాలా ఘనంగా ఫైనల్ వరకు చేరి ఎలాంటి చిన్న చిన్న గొడవలు కూడా కాకుండా ఈ మంచిగా జరిగింది. దీనికి భీమరా వాళ్ళు first prize, second prize Narayankhed వాళ్ళు పొందడము, మళ్ళీ ఓడిన వాళ్ళు కూడా ఎలాంటి బాధపడవద్దు, ఓటమినే ఒక గెలుపు ఒక మెట్టు లాంటిది. కాబట్టి ఓడిన వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉండాలి. క్రికెట్ టోర్నమెంట్ను ఇలా కృష్ణ ఎప్పుడైతే ఇట్లా మంచిగా ప్రోత్సహిస్తున్నాడో, గతంలో ఏ సర్పంచ్ కూడా క్రికెట్ టోర్నమెంట్ని యువకులు చేశారు. టోర్నమెంట్ వాలీబాల్ అయినా క్రికెట్ అయినా చాలామంది టోర్నమెంట్ చేశారు. పిల్లలు చాలా స్వయం కృషితో పనిచేశారు. కానీ ఒక సర్పంచ్ హోదాలో ఉండి ముందుకు వచ్చి ఈ టోర్నమెంట్ కోసం అన్ని విధాలా కృషి చేస్తూ ప్రైజ్ మనీ కూడా ఇస్తూ చేయడము, అందుకోసమే ఆ యువకుడు ఉన్నాడు. ఇంకా ముందు కూడా కంగ్టిలో మంచి మంచి టోర్నమెంట్ నిర్వహించి ఈ ఆటగాళ్లను మంచిగా ప్రోత్సహించాలని కోరుతున్నాను. నమస్తే.